ఆలోచిస్తుంటే రెండు మూడు రోజులకు ఆ ఊరుకు ఇట్లా చీకటి పడ్డ తర్వాత ఇద్దరు వ్యక్తులు వచ్చారట. వాళ్ళ ఇంటికి వచ్చి, సార్ ఈరోజు మీ ఇంట్లో మేము తలదాచుకుంటాము, మా బస్సు వెళ్ళిపోయింది. అప్పుడు ఆ నలభై సంవత్సరాల కింద పల్లెటూళ్ళకు బస్సులు ఎక్కువ ఉండేటివి కావు. మళ్ళీ ఆరు గంటలు అయిందని అంటే బంద్ అయ్యేటి, బస్సులు కూడా తక్కువ ఉండేటివి. కాబట్టి మరి బస్సు వెళ్ళిపోయింది, రేపు పొద్దున మేము వెళ్ళిపోతాం, మీ ఇంట్లో తల దాచుకుంటామని అంటే పర్వాలేదు సార్ ఉండండి, దానికి ఏం భాగ్యం అని ఈయన అన్నాడట. అంటే సరే అని ఉన్నారు. ఉంటే వాళ్ళకు ఒక రూమ్ ఇచ్చిండ్రు, తిన్నారు, పడుకున్నారు. పడుకుంటే ఆ వచ్చిన వాళ్ళు ఇద్దరు, ఒక అతను పడుకున్నాడు, ఒక అతను కూర్చున్నాడు. ఈయనకు బ్యాక్ పెయిన్ కదా, అవస్థ కూడా ఉంది. మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా ఇంటికి వస్తే కూడా మనకు నిద్ర పడుతుందా? పట్టదు. ఆయనకు నిద్ర పట్టలేదు, చూసుకుంటూ వాళ్ళని చూసుకుంటూనే ఉన్నాడు ఆయన. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత వాళ్ళిద్దరు వచ్చి, సార్ మనం మేము వెళ్ళిపోతాము అని అన్నారు. అంటే అప్పుడు ఇతను అడిగిండు, సార్ మరి ఒక అతను పడుకున్నాడు, అతను పడుకున్నాడు, మీరు కూర్చొనే ఉన్నాడు కూర్చొనే ఉన్నారు రాత్రి అంతా, ఏం చేసిండ్రు కూర్చుండి అని అడిగిండు. అంటే ధ్యానం చేసిన అని అన్నాడు. ధ్యానం ఎలా చేస్తారు అని అన్నాడు. అంటే ఇలా కూర్చోబెట్టి కాలు క్రాస్ చేసుకొని వేళ్ళల్లో వేళ్ళు కలిపి కళ్ళు రెండు మూసుకొని శ్వాసను గమనించాలి అని చెప్పింది. చెప్పి ధ్యానంలో కూర్చోబెట్టి ఒక బుక్ తీసి బుక్ అతనికి ఇచ్చి వాళ్ళిద్దరు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ప్రాక్టీస్ చేసింది. ప్రాక్టీస్ చేస్తే మూడు రోజులకే బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది. తర్వాత ఆయనకు మూడో కన్ను విచ్చుకున్నది. అంటే ఈయన కూడా గత జన్మల యోగి, లేకపోతే అంత అంత తొందరగా కనెక్ట్ కారు, అట్లా మూడో కన్ను విచ్చుకోవాలి. కాబట్టి ఆయనకు మూడో కన్ను విచ్చుకొని అన్నీ కనిపిస్తున్నాయి అట, ఎక్కడెక్కడియో కనిపిస్తున్నాయి. ఇక్కడున్న వేరే ఊర్లలో జరిగేటి అన్నీ కనబడుతున్నాయి. అయితే ఈయనకు సుభాష్ పత్రిజీకి అతను ఫోన్ చేసి, సుభాష్ మరి నువ్వు కనిపిస్తున్నావయ్యా నాకు అని అన్నాడట. అంటే నీ నువ్వు నాతోని జోకులేయకు, మరి నువ్వు ఢిల్లీలో ఉన్నావు, నేను కర్నూలులో ఉన్నా, నీకు నేను ఎలా కనిపిస్తున్నా అంటే, అవునయ్యా వీల్ చైర్లో కూర్చొని పేపర్ చదువుతున్నావు అని అన్నాడట. అంటే చూస్తే ఆయన వీల్ చైర్లో కూర్చున్నావు పేపర్ చదువుతున్నావు, ఓకే. మరి మీ అమ్మాయి వాకిట్లో వాలీబాల్ ఆడుకుంటుంది అని అంటే చూస్తే ఓకే, ఆ పిల్ల కూడా ఆ అమ్మాయి కూడా వాలీబాల్ ఆడుకుంటుంది. మీ భార్య కిచెన్లో బంగాళాదుంప వేపుడు చేస్తుందని. అవును, అటు చూస్తే ఆమె బంగాళాదుంప వేపుడు చేస్తుంది, స్మెల్ వస్తుంది. అవును, మరి నీకు ఇవన్నీ ఎట్లా తెలుస్తున్నాయి, నువ్వు అక్కడున్నావు నేను ఇక్కడున్నా కదా అని అంటే జరిగిన విషయం అంతా చెప్పి ఇలా వచ్చిండ్రు, ధ్యానం గురించి నాకు చెప్పిండ్రు, నేను ధ్యానంలో కూర్చున్నా, కూర్చుంటే నాకు ఇలా ఎక్కడేం జరిగేది అంతా నాకు కనబడుతుంది అని చెప్పిండ్రు. చెప్తే మరి ఆయన ఇదేదో బాగుంది నేను కూడా చేస్తాని ఈయన స్టార్ట్ చేసిండు. మన సుభాష్ పత్రిజీ కూడా చేస్తే ఈయన కూడా ఆ విధంగానే ఫస్ట్ సూక్ష్మ శరీరయానం చేసిండు. తర్వాత మూడో కన్ను విచ్చుకున్నది, గత జన్మలు చూసుకున్నాడు, అన్నీ చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత ఈయనకేమనిపించింది అని అంటే, మరి నేను ఇక్కడుండి ధ్యానం చేసుకోవడం కాదు, నేను హిమాలయాలకు వెళ్ళిపోతా, నాకు ఈ భార్యా పిల్లలొద్దు, ఈ ఉద్యోగం వద్దు, ఏదొద్దు, నేను హిమాలయాలకు వెళ్ళి నేను ధ్యానం చేసుకుంటానని అనిపించిందట. అనిపించిన తర్వాత వెళ్ళాలని నిర్ణయించుకున్నాక ధ్యానంలో కూర్చుంటే, ఎక్కడికి వెళ్తావు నువ్వు, ఇన్ని సంవత్సరాలు వందల సంవత్సరాలు నువ్వు ధ్యానమే చేసినావు, ధ్యానం చేసినవు, జ్ఞానాన్ని పొందినవు, నువ్వు పొందిన జ్ఞానాన్ని పంచిపెట్టలేదు, నువ్వు పొందిన జ్ఞానాన్ని అంతా పంచాలి. సంసారంలో నిర్వాణం, హిమాలయాలలో ధ్యానం చేసిన ఆ జ్ఞానాన్ని పంచిపెట్టేంత వరకు మోక్షం దొరకదు, పూర్ణాత్మవు కాలేవు నువ్వు. కాబట్టి సంసారంలో నిర్వాణము, భార్య భర్త పిల్లలు తల్లి తండ్రి తోబుట్టువులు అందరితో బంధువులతో బంధాలలో ఉంటూ అందరి పట్ల బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ధ్యానం చేసి మోక్షాన్ని పొందే అవకాశం మనకు అందించమని పత్రిజీకి ఆదేశం వచ్చింది. అప్పుడు ఆయన హిమాలయకి హిమాలయాలకు వెళ్ళడం మానేసి హిమాలయాలకు వెళ్ళడం మానేసి ఇక్కడే ఉండి ధ్యాన ప్రచారం స్టార్ట్ చేసిండు. ఇలా ఎవరైనా మనకు చెప్పిండ్రా? ఏ గురువులన్నా చెప్పిండ్రా? చెప్పలేదు. మనం ఏ గురువు దగ్గరికి వెళ్ళినా డబ్బులు పట్టుకొని పోవాలి, అంతేనా కాదా? డబ్బు లేనిది అడుగు పెట్టారు, అడుగు పెట్టనియ్యరు, అది శిష్యులు కూడా మాట్లాడనియ్యరు. డబ్బులతోనే పని, గురువును కలవాలన్నా డబ్బులతోనే పని, ఇప్పుడు గుడికి వెళ్ళాలన్నా డబ్బులతోనే పని. కానీ ఆయన ఆయన నుండి వచ్చిన ఆదేశాన్ని అనుసరించి ఆయన ఉద్యోగాన్ని కూడా మానేసి ధ్యాన ప్రచారం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కలకు ఇప్పుడే మనము ధ్యానం నేర్పాలంటే ఇంత బతలాడి రా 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 అని ఇంత ఇబ్బంది పడి పిలుస్తున్నామనంటే నలభై సంవత్సరాల కిందట ధ్యానం గురించి ఎవరికి తెలుసు? కానీ ఆయన చేతి నుంచి డబ్బులు ఇచ్చుకుంటూ ధ్యానం నేర్పించాను. కూరగాయలు వస్తే కూరగాయలకు ఎన్ని అయితే అమ్మా ఈ కూరగాయలకు డబ్బు.